అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఈరోజు బిర్యానీ కన్నా చాలా ఈజీగా చేసుకునే చికెన్ పులావ్ ఎంతో టేస్టీగా ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది. దాని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. లంచ్ బాక్స్లోకి మనకి క్విక్గా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవటం ఈజీ. కావాల్సిందే మూడు వందల గ్రాముల బియ్యం, ఒక పెద్ద టొమాటో, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కలు, మూడు పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, పుదీనా, ఐదు వందల గ్రాములు చికెను, రెండు బాయిల్డ్ ఎగ్స్. ఇప్పుడు ఒక బిర్యానీ పాట్ తీసుకుని దాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఐదారు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఇందులో చెక్క, లవంగం, యాలకులు, జాపత్రి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ చిన్న ముక్క, ఈ హోల్ స్పైసెస్ అన్నీ కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందే తరిగి ఉంచుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కున్న ముక్కల్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఉల్లిపాయలు మాడిపోతాయి తప్ప కరెక్ట్గా వేగవు. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి రుచికి సరిపడా మనం బిర్యానీలో ఎంత సాల్ట్ వేస్తామో అంత యాడ్ చేసేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్లో ఫాస్ట్గా వేగుతాయి. ఇప్పుడు మనం మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. కుకింగ్ అంతా కూడా మీరు స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోండి. చూసారు కదా, మనకి ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర టేబుల్ స్పూను యాడ్ చేసుకుందాం. నేను ఇంట్లో బియ్యమే తీసుకున్నానండి. మూడు వందల గ్రాములు బియ్యానికి ఐదు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. ఉప్పు, పసుపు, వెనిగర్ వేసి, వెనిగర్ లేకపోతే నిమ్మరసం వేసి కడుక్కోండి చికెన్ని, సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటో ముక్కల్ని, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని మనం స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. టమాటో ముక్క మెత్తబడేంత వరకు ఒక మూడు నుండి నాలుగు నిమిషాల్లో చూసారు కదా, టమాటో ముక్కలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఒక టీ స్పూను కసూరి మేతి, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను గరం మసాలా పొడి, ఒక టీ స్పూను సోంపు పౌడర్, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ చెక్క లవంగాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను బిర్యానీ మసాలా, ఇది హోమ్ మేడ్ అండి, నేనే ఇంట్లో చేశాను. ఒక పావు టీ స్పూను యాలకుల పొడి.
ఒక టీ స్పూను కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిసే విధంగా మసాలాలో కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం పెరుగు యాడ్ చేయమండి, నిమ్మరసం యాడ్ చేయము, అలాగే ఇందులో మనం పసుపు కూడా యాడ్ చేయము. మీరు అవి గుర్తించాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుని మూత పెట్టకుండా మనం చికెన్ని ఒక ఐదు నుండి ఏడు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. మూత పెడితే వాటర్ ఫామ్ అయిపోతుంది కాబట్టి మూత పెట్టకండి. ఇప్పుడు మనకి ఐదు నుంచి ఏడు నిమిషాలు అయిపోయింది. నేను ఇంట్లో రైసే తీసుకున్నాను, మీరు బాస్మతితో అయినా చేసుకోవచ్చు. కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని మూడు వందల గ్రాముల రైస్ నేను ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్లో యాడ్ చేశాను. మసాలా అంతా బియ్యానికి పట్టే విధంగా చికెన్ ముక్కలు బాగా కలిసే విధంగా మనం వేసిన రైస్లో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ యాడ్ చేస్తున్నానండి. అలాగే యాడ్ చేసుకోండి. బాసుమతి అయితే కనుక ఒకటికి ఒకటి పావు గ్లాసు సరిపోతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఇంట్లో రైస్ కాబట్టి చెప్తున్నాను, సోనా మసూరి తీసుకున్నానండి. నేను ఫ్రీక్వెంట్గా కుక్ చేసుకునేటప్పుడు బాస్మతి కన్నా ఇంట్లో రైస్తో చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలుపుకొని మనం ముందే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ముందే వేస్తే చితరైపోతాయి. ఇలా ఫైనల్గా ఇంకా మూత పెట్టేస్తున్నాం అన్నప్పుడు ఆ బాయిల్డ్ ఎగ్స్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. నేను ఇద్దరికే చేస్తున్నాను కాబట్టి రెండు ఎగ్స్ యాడ్ చేశాను. మీరు పర్సన్స్ని బట్టి ఎగ్స్ పెంచుకోండి. చూసారు కదా, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ముందు ఎగ్స్ చితరైపోకుండా ఎగ్స్ తీసుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. అన్నం పొడి పొడిలాడుతూ ముక్కంతా కుక్ అయిపోయే అసలు వాసనే ఘుమఘుమలాడిపోతూ, ఇది పెద్ద మసాలాలు కూడా యాడ్ చేయలేదు కాబట్టి కడుపులో కూడా హాయిగా ఉంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.